5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. నాటి మంత్రులు నేటి మంత్రులు ఎవరు బెస్ట్? విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఇది 7వ నెల. సో ఈ క్రమంలో ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న మంత్రుల పనితీరు ఎట్లాగుంది, గత ప్రభుత్వ హయాంలో క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఏ విధంగా పనిచేశారు అనేదే మనం విశ్లేషించుకోబోతున్నాం. సో మీ అభిప్రాయాన్ని అయితే ఎవరి క్యాబినెట్లో ఏ మంత్రి బెస్టు, ఎవరి క్యాబినెట్లో ఏ మంత్రి వేస్టు, ఎవరు ఎలా పనిచేశారు అని మీ అభిప్రాయాన్ని అయితే మొహమాటం లేకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మంత్రులు ఏ ప్రభుత్వంలోనైనా సరే క్యాబినెట్లో ఉన్న మంత్రులు వాళ్ళ యొక్క పనితీరు చాలా కీలకమైనది. ఎందుకంటే ప్రభుత్వం మొత్తం కూడా రిప్రజెంటేట్ చేసేది ఆ యొక్క మంత్రులు, ఆ తర్వాతే ఎమ్మెల్యేలు. సో ఆయా జిల్లాల్లో పలు శాఖలకు సంబంధించిన మంత్రులు ఉంటారు కదా, వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేశారు. ఎందుకంటే పరిపాలన అనేది సులభంగా ఉండాలి అంటే ఎట్లా చేయాలి? మొత్తం ముఖ్యమంత్రి గారు ఉండే పర్యవేక్షిస్తారా? పాసిబిలిటీ ఉండదు. పోనీ డిప్యూటీ సీఎం గారు పర్యవేక్షిస్తారా? అవకాశాలు ఉండవు. సో ఆ శాఖలో ఆ జిల్లాకి సంబంధించి మంత్రులు ఉంటారు. ఒక్కొక్క శాఖకు సంబంధించి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మంత్రి ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఇప్పుడు ఆయన ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన మంత్రి. సో ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రధానంగా ఏదైనా సరే సమస్యలు ఉంటే ఇమ్మీడియట్గా ఆయన దృష్టికి తీసుకువెళ్తే, అఫ్కోర్స్ ఆయన తెలుగుదేశం పార్టీలో నెంబర్ 2 అనుకోండి. సో ఆయన వాళ్ళ సమస్యలు పరిష్కరించే మార్గం వైపు చూస్తారు. అట్లాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు కొల్లు రవీంద్ర గారు, మరొకరు కొలుసు పార్థసారథి గారు. సో ఆ నియోజకవర్గాల్లో ఉన్న 16 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికైనా ఏదైనా సమస్య ఉంటే అఫ్కోర్స్ వాళ్ళ శాఖ ఏదైనా కావచ్చు, కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి, ఆ ప్రజా సమస్యలు తీర్చడానికి మంత్రుల ద్వారా చేయించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్రధానంగా ఏంటి అంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్న మంత్రులు, ప్రస్తుత ప్రభుత్వం ఉన్న హయాంలో ఉన్న మంత్రులు. సో ఇక్కడ ముఖ్యమంత్రులను ప్రక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి, ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు అంటే ప్రధానంగా ఆ యొక్క మంత్రులు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు చేసిన పనితీరు. ఇక దాని తర్వాత మంత్రులు, ఇందులో శాఖల పరంగా చూసుకుంటే డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారికి తిరుగులేని నాయకుడు, దాంట్లో డౌటే లేదు ఆయన చేస్తున్న పనితీరు. అఫ్కోర్స్ గత ప్రభుత్వ హయాంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటి అంటే ఇప్పటికి మనం తడుక్కోవాల్సిన పరిస్థితి. సో ఆ విషయాన్ని ప్రక్కన పెడితే ఇక మంత్రుల పరంగా మనం తీసుకున్నట్లయితే ఏదైతే home minister, so home minister అనేది చాలా కీలకమైన పదవి, లా అండ్ ఆర్డర్ చేతిలో ఉంటుంది. సో గత ప్రభుత్వ హయాంలో మొదటి క్యాబినెట్లో మేకతోటి సుచరిత గారు, ఆ తర్వాత తానేటి వనిత గారు చేశారు. అదే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే మహిళలకి కేటాయించడం జరిగింది, వంగలపూడి అనిత గారు. సో ఇప్పుడు వంగలపూడి అనిత గారు వర్సెస్ మేకతోటి సుచరిత గారు అని అంటే ఎవరి పనితీరు ఎలా ఉండేది అంటే అఫ్కోర్స్ ఇద్దరు అంటే వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తులే. కాకపోతే అనిత గారు కొంచెం అగ్రెసివ్గా మాట్లాడతారు, మేకతోటి సుచరిత గారు అంత అగ్రెసివ్గా మాట్లాడలేదు. ఆవిడ ఎప్పుడు కూడా పెద్దగా ఏ విషయం పైన స్పందించింది లేదు. సో ఇక్కడ పెద్దగా మనం పోల్చి చూసిన డిఫరెన్స్ ఏమి అంత ఇదిగా కనిపించకపోవచ్చు. ఇక దాని తర్వాత కొన్ని శాఖలు ఉంటాయి, చాలా చాలా అంటే మనం ఇప్పుడు అన్ని శాఖల గురించి మాట్లాడుకోలేం, కానీ కొన్ని ప్రధానమైన శాఖల గురించి మాట్లాడుకుందాం. సో ఏదైతే సివిల్ సప్లైస్కి సంబంధించి ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఈ కంపారిజన్. ఏదైతే జనసేన పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తే మంత్రిగా అయ్యారు నాదెండ్ల మనోహర్ గారు. సో ఆయనే సివిల్ సప్లైస్ మినిస్టర్ ఇప్పుడు క్యాబినెట్లో. అయితే గత ప్రభుత్వ హయాంలో మొదటి క్యాబినెట్లో సివిల్ సప్లైస్ మినిస్టర్ ఎవరు గుర్తుందా మీకు? అదేనండి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని. సో ఈ కొడాలి నాని మాట్లాడే తీరు, నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడే తీరు, వీళ్ళిద్దరిది కనుక మనం కంపేర్ చేసుకుంటే ఇక మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్లో చెప్పండి. వాళ్ళిద్దరిని కంపేర్ చేయొచ్చా చేయకూడదు? ఎందుకంటే ఇద్దరు ఒకే శాఖకు సంబంధించిన మంత్రులుగా ఉన్నారు కాబట్టి, గతంలో ఆయన, ఇప్పుడు ఈయన. సో నాదెండ్ల మనోహర్ గారు వచ్చి రాగానే ఏం చేశారు? ఆ శాఖకు సంబంధించి అవినీతి అక్రమాలు ఎక్కడెక్కడ ఏమి జరిగినాయి అని చెప్పేసి ఆ అవినీతిని బయట పెట్టే పనిలో ఆయన నిమగ్నం అయిపోయి ఉన్నారు. అదే కొడాలి నాని గారు ఏం చేశారు? మొట్టమొదటిగా ఆయన ప్రెస్ మీట్లే, ఈ ప్రెస్ మీట్లు పెట్టి నేను సన్నబియ్యం ఇస్తాను అది ఇది అని చెప్పేసి, తర్వాత సన్నబియ్యం ఎవడెత్తానన్నాడు, నీ అమ్మ డాష్ ఇస్తానన్నాడు అని చెప్పేసి ఆయన బహిరంగంగానే మాట్లాడారు కదా. పైగా చాలా అగ్రెసివ్ లీడర్ ఆయన, ఆయన మాట తీరే అట్లా ఉంటుంది అనుకోండి. కానీ ఒక మంత్రిగా ఉన్నప్పుడు మాత్రం నా మాట తీరు అంతే, నా విధానం ఇంతే అనంటే అది కుదరదు కదా. కానీ కొడాలి నాని గారు మాత్రం ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్లుగా ఆ ప్రెస్ మీట్లలో ప్రజలకు సంబంధించిన అంశాలతో ఎప్పుడైనా మాట్లాడారా, లేదా ఒక వ్యక్తినో ఒక పార్టీ నాయకుడినో టార్గెటెడ్గా మాట్లాడారా? నాదెండ్ల మనోహర్ గారు ఏం మాట్లాడతారు ప్రెస్ మీట్ పెట్టి చూడండి. ఆయన మాట్లాడే తీరులో ప్రతి ఒక్క అంశం ఏదైతే ఆ యొక్క రేషన్ బియ్యం కుంభకోణం, అవినీతి, అక్రమాలు, ఎన్ని మెట్రిక్ టన్నుల బియ్యాన్ని తరలించారు, ఎన్ని వేల కోట్లు విలువలు చేస్తాయి, సో తనిఖీలు, ఇవన్నీ కూడా. మరి కొడాలి నాని గారు ప్రెస్ మీట్లు, తిట్లు వగైరా వగైరా, అది తప్ప ఇంకేమీ లేదు. ఇక దాని తర్వాత మరొక శాఖ నీటిపారుదల శాఖ. అది మిగతా రాష్ట్రాల్లో ఎంత ప్రాముఖ్యత సంతరించుకుంటుందో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి అయినటువంటి పోలవరం. ఈ పోలవరానికి సంబంధించి మొదటి క్యాబినెట్లో గత ప్రభుత్వ హయాంలో చేసింది ఎవరండి? నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్. ఆయన మాట్లాడే తీరు, ఆయన పనిచేసిన తీరు. ప్రస్తుతం కూటమి అధికారంలో ఉన్నప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి ఎవరండి? నిమ్మల రామానాయుడు. సో వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే మరలా ఇక్కడ అదే పరిస్థితి. అక్కడేమో నీటిపారుదల కాదు నోటిపారుదల అని చెప్పేసి చాలామంది వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఛాలెంజ్లకి, సవాళ్ళకి, వాటికి వీటికి కౌంటర్లకి ఇచ్చేంత ప్రాముఖ్యత ఆ శాఖకు సంబంధించి న్యాయం చేయడంలో ప్రజలకు అందుబాటులో ఉండేలాగా, లేకపోతే ఆ సౌకర్యాలు కల్పించేలాగా చేయటం కావచ్చు, ఎక్కడా కూడా ఏమీ లేదు. అఫ్కోర్స్ అసెంబ్లీలో మాత్రం మామూలుగా ఉండవు మాటలు, డైలాగుల మీద డైలాగులు, బుల్లెట్ దిగిందా లేదా, తొందర ఎందుకు అన్నయ్య, వెయిట్, ఇట్లా ఆయన మాటలు. అదే నిమ్మల రామానాయుడు గారిని గమనించండి, ఆయన ఏం చేస్తున్నారు? పోలవరం సందర్శిస్తారు, అక్కడ పనులను పరిశీలిస్తున్నారు. అట్లాగే ఏదైతే విజయవాడలో వరదలు జనాలను అతలాకుతలం చేసినాయో ఆ సమయంలో ఆ యొక్క గండ్లన్నింటినీ కూడా పూడ్చే కార్యక్రమంలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఆయన దగ్గర ఉన్నారు. అఫ్కోర్స్ ఆయన దగ్గర ఉండి చేయించాల్సిన అవసరం కూడా లేదు. సదరు అధికారులకి ఆయన ఆదేశాలు ఇస్తే పనులు అయిపోతాయి. కానీ సాక్షాత్తు ఆయనే గొడుగు పట్టుకొని అక్కడ కూర్చొని అక్కడే టిఫిన్లు భోజనాలు చేస్తే దాన్ని కూడా కొంతమంది సోషల్ మీడియా వేదికగా ఓవర్ చేస్తున్నారు, అంత అవసరమా అది ఇది అని చెప్పేసి కొంతమంది చేశారు. సరే, ఎవరైనా చేసినా ఆయన నైజం అది. ప్రధానంగా ఏంటి అంటే ఆయన కూడా గ్రౌండ్ లెవెల్లోనే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. కానీ నేను మినిస్టర్ని, నాకు ఇంత హంగు ఆర్భాటాలు కావాలి అనే వ్యవహార శైలి వాళ్ళకు ఉండదు. సో ఆ విధంగా నిమ్మల రామానాయుడు గారేమో పనితీరు కనపడుతూ ఉంది. అనిల్ కుమార్ యాదవ్ వచ్చేసరికి ప్రెస్ మీట్లు లేదా అసెంబ్లీలో మాట్లాడతారు. ఈ రెండు చోట్లే వీళ్ళు ఇక్కడ పోలవరానికి సంబంధించి కానీ ఇంకేదైనా ప్రాజెక్టుకి సంబంధించి కానీ ఎక్కడైనా మాట్లాడతారా అంటే దాని గురించి పెద్దగా ఎక్కడ స్పందించింది లేదు. కానీ ఛాలెంజ్లు మాత్రం బ్రహ్మాండంగా వేస్తూనే ఉన్నారు. ఇక దాని తర్వాత ఇది చాలా ప్రాముఖ్యమైనది, ముఖ్యంగా యువతకి. సో ఏదైతే IT శాఖ, ఈ IT శాఖకు వచ్చేసరికి చాలామంది కామెడీగా అనుకుంటారులే, కానీ మనం అంత కామెడీగా కాదు కానీ నార్మల్గానే మాట్లాడుకుందాం. ప్రస్తుతం కూటమిలో అధికారం ఉంది కదా, ఆ కూటమిలో IT శాఖ మినిస్టర్ ఎవరండి? నారా లోకేష్ గారు. గత ప్రభుత్వ హయాంలో IT శాఖ మినిస్టర్ ఎవరనగానే ఇది మాత్రం ఎవరు మర్చిపోరు. ఎందుకంటే మొదటి క్యాబినెట్లో గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు, స్వర్గస్థులయ్యారు. పాప ఆయన ఒక్కడే చాలా హుందాగా ఉన్న వ్యక్తి, అనుకోకుండా దురదృష్టవశాత్తు ఆయన హార్ట్ అటాక్తో దివంగతులయ్యారు. ఇక దాని తర్వాత ఆ శాఖని రీప్లేస్ చేసింది ఎవరండి? అదేనండి, గుడివాడ అమర్నాథ్ గారు. సో గుడివాడ అమర్నాథ్ గారు అనగానే ప్రతి ఒక్కరికి టక్కన గుర్తొచ్చేది ఏంటదండి? అదే కోడిగుడ్డు. ఎందుకంటే ఆయన ఏదో కోడిగుడ్డు థియరీ చెప్పారు అని చెప్పేసి చాలామంది ట్రోల్స్లో కూడా వాడుతూ ఉంటారు. సో కోడిగుడ్డు మంత్రి అని అది ఇది అని, కానీ కాకపోతే అది కరెక్ట్ కాదు అట్లా అంటాం. కానీ ఆయన చెప్పే థియరీలే అలా ఉంటాయి. ఇప్పుడే గుడ్డు పెట్టింది, పిల్ల అవ్వాలి, పొదగాలి, అది ఇది అది చెప్తూ ఉంటారు. కానీ అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు తీసుకుంటే ఇదిగోండి ఏంటది, బొబ్బట్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, అప్పడాలు, ఇవి ఆయన చెప్పుకొచ్చింది, మామిడి తాండ్ర ఇవి. అదే లోకేష్ గారు ఇవి కూడా కంపేర్ చేస్తున్నారు చూసారా మీమ్స్ ట్రోల్స్లో. ఆయనేమో గూగుల్ ఇతరత్ర మరి ఎంఎన్సి కంపెనీలతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ఎక్కడ కంపేర్ చేస్తారు వాళ్ళిద్దరిని ఆలోచించండి. సో అదేమిటి అంటే ఫారెన్లో చాలా చలి ఉంటుంది, 5 డిగ్రీలు కూడా 5 డిగ్రీల కంటే కూడా తక్కువ ఉంటుంది, చలి తట్టుకోలేను అనేది కూడా ఒక వీడియో క్లిప్ రిలీజ్ అయింది, మీకు గుర్తుండే ఉంటుంది. సో ఆ విధంగా ఆ శాఖకు సంబంధించి ఆయన అయినంత బదనాం నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఏ మంత్రి కూడా అంత బదనాం అవల, ఆ విధంగా అయ్యాడు. ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ గారు బ్రహ్మాండంగా చేశారు IT శాఖకు సంబంధించి. సో ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు ఆయన. సో ఆ విధంగా ఇక్కడ IT శాఖకు సంబంధించి చెప్పుకోవాల్సి వస్తే అది పరిస్థితి. ఇక దాని తర్వాత మరొక ముఖ్యమైన శాఖ ఆరోగ్య శాఖ. ప్రజల ప్రాణాలు, మరి ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు, ఆ మంత్రులుగా చేసిన వాళ్ళు ప్రజల ప్రాణాలు మరి వాళ్ళ గుప్పిట్లో పెట్టినట్టే. ఎందుకంటే అక్కడ సదుపాయాలు సౌకర్యాలు ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ప్రభుత్వ హాస్పిటల్ ప్రధానంగా. మరి అటువంటిది గత ప్రభుత్వ హయాంలో అంటే రెండో క్యాబినెట్లో ఆ యొక్క మినిస్టర్గా చేసిన వాళ్ళు ఎవరండి? విడదల రజనీ గారు. సో ఆవిడ ఏ రోజైనా సరే మరి పెద్దగా ఇక్కడ ఆ శాఖకు సంబంధించి నేను ఇది చేశాను అది చేశాను అని చెప్పడానికి కూడా పెద్దగా స్కోప్ ఏమి లేదు. అఫ్కోర్స్ 1-2 ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు కాదని అన్నట్లు, చేసిందని చేసినట్టుగానే ఒప్పుకోవాలి. కానీ ఇప్పుడు సత్యకుమార్ యాదవ్ గారు క్యాబినెట్లో హెల్త్ మినిస్టర్, ఆయన ఇప్పుడు ఎలా చేస్తున్నారు మీరు గమనించండి. నిరంతరం ఆయన ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. కానీ గత ప్రభుత్వ హయాంలో ఇప్పుడు ఈవిడ చేద్దాం అనుకున్నా కానీ ఎంతవరకు అవకాశం ఉంది, నిధులు ఏమైనా కేటాయించగలిగారా లేదా అని అంటే అంతంత మాత్రమే. సో ఆ విధంగా అక్కడ చాలా ప్రాముఖ్యమైన శాఖలకు సంబంధించి కూడా వాళ్ళు చెయ్యాలి అన్నా చేయలేకపోవడం, లేదా అక్కడ వాళ్ళు ఆ శాఖకు సంబంధించిన దానికంటే కూడా వేరే వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయటమో, లేకపోతే అనేక రకాలైన అవినీతి ఆరోపణలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అంతెందుకు, సదరు వేరే మనోహర్ నాయుడు అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్, నా దగ్గర ఇంత లంచం తీసుకున్నారని చెప్పేసి ఆయన కూడా డైరెక్ట్గానే చెప్పారు కదా ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గానే. సో ఆ విధంగా గుంటూరు మేయర్గా చేసినటువంటి వ్యక్తి అనుకుంటా ఆయన కూడా డైరెక్ట్గా విడదల రజనీ గారి పైన ఈ విధంగా ఎలిగేషన్స్ చేశారు. తర్వాత అది నిజమే అని చెప్పేసి అని కూడా చాలామంది అప్పట్లోనే వార్తలు వచ్చినాయి. సో ఆ విధంగా అక్కడ శాఖలకు సంబంధించినవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఆ తర్వాత మరొక ప్రాముఖ్యమైనది విద్యాశాఖ. ఈ విద్యాశాఖకు సంబంధించి మరి గత ప్రభుత్వ హయాంలో మినిస్టర్గా చేసిన వాళ్ళు ఎవరండి? ఒకరు ఆదిమూలపు సురేష్, రెండు బొత్స సత్యనారాయణ గారు. సో ఇప్పుడు మరి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉంది ఎవరండి? నారా లోకేష్ గారు.
సో అఫ్కోర్స్ అటు IT శాఖతో పాటు ఇటు ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా ఆయన చేస్తూ, సో ఏదైతే ఆ యొక్క బడులు వాటిని సందర్శించడంతో పాటుగా అక్కడ ఉన్న వసతులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు ఆదిమూలపు సురేష్ కూడా అలాగే బొత్స సత్యనారాయణ వీళ్ళిద్దరూ కూడా ఎక్కడికక్కడ బాగానే చేశారు అని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే అక్కడ నోటిఫికేషన్లు జారీ చేయలేదు. మెగా డిఎస్సి వేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వైఫల్యం ఉంది కాబట్టి వాళ్ళు మాత్రం చేసేయడానికి ఏముంటుంది. కాకపోతే అప్పుడప్పుడు మీటింగ్లు పెట్టారు. ఆ సిపిఎస్ రద్దు విషయంలోనేమో ఆ శాఖకు సంబంధించి ఈ వీళ్ళు పెట్టిన దానికంటే కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే మీటింగ్లు పెట్టింది ఎక్కువ. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. నారా లోకేష్ గారే దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. ఏదైనా విద్యార్థులకి సమస్య ఉంటే వాట్సాప్లో ఒక్క మెసేజ్ పెడితే చాలు, ఇమ్మీడియట్గా ఆ సమస్యకి పరిష్కార మార్గాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి పరిశోధించి మరీ చేస్తున్నారు. అంతెందుకండి, నేనే డైరెక్ట్గా నారా లోకేష్ గారికి వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టాను. 10th class స్టూడెంట్స్కి పలానా పలానా సిలబస్లు కొంచెం ఎక్కువ వ్యాస్ట్గా ఉన్నాయంటండి, కొంచెం వాటిని చూస్తారా అని చెప్పేసి అంటే నాతో చాలామంది హెచ్ఓడీలు మాట్లాడితే అది నేను నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్తే ఇమ్మీడియట్గా వితిన్ 24 అవర్స్లోనే ఆయన నాకు స్పందించడం జరిగింది. మా టీం అందరూ కూడా ఎక్స్పర్ట్స్ ముందు పెట్టేసి దానికి ఖచ్చితంగా సొల్యూషన్ ఏంటి అనేది మేము పరిశోధిస్తామండి అని చెప్పేసి నారా లోకేష్ గారు స్వయంగా నాకే వాట్సాప్ రిప్లై పెట్టారు. సో దీన్ని బట్టి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అనే దానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్గా తీసుకోకూడదంటారా? అట్లాగే పలు శాఖలు, ముఖ్యంగా పర్యాటక శాఖ రెండో క్యాబినెట్లో ఆ శాఖకు సంబంధించి మంత్రిగా చేసింది ఎవరండి? రోజా గారు. మరి ఇటు ప్రక్కన చేసింది ఎవరండి? కందుల దుర్గేష్ గారు ఇప్పుడు చేస్తున్నది. సో కందుల దుర్గేష్ గారి మాట తీరు ఎలా ఉంటుంది, రోజా గారి మాట తీరు ఎలా ఉంటుంది? సో ఇలా మనం చెప్పుకుంటా పోతుంటే ఆ శాఖలకు సంబంధించిన మంత్రులుగా చేసిన వాళ్ళు ఏ రకంగా చేశారు? సో ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి కందుల దుర్గేష్ గారే కదా, అప్పుడు పేరు నాని గారు చేశారు కదా. సో మీరు గమనిస్తే ప్రధానంగా ఇక్కడ వాళ్ళు మాట్లాడే తీరు, ప్రెస్ మీట్లు పెట్టిన విధానం, టార్గెటెడ్గా మాట్లాడతాం, ఇవన్నీ కూడా ఏమి రిప్రజెంట్ చేస్తుందండి? అంతెందుకు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా గత ప్రభుత్వ హయాంలో జోగి రమేష్ చేశారు. ఇప్పుడు ఎవరున్నారు? కొలుసు పార్థసారథి గారు ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళిద్దరిని కంపేర్ చేయండి. కొలుసు పార్థసారథి గారు అఫ్కోర్స్ ఎప్పుడు ఆయన వివాదాలకు ఉంటారు, చాలా దూరంగా ఉంటారు. కానీ జోగి రమేష్ గారు ఎక్కడ ఉంటారు? వివాదాల్లోనే ఉంటారు, వివాదాలతోనే ఉంటారు ఆయన. సో ఆ విధంగా క్యాబినెట్లో ఆ ర్యాంకులు ఇచ్చినప్పుడు మరి ఎవరు ఎలా పనిచేస్తున్నారు అనేది ముఖ్యమంత్రి గారు పర్యవేక్షిస్తూ ఉండాలి. కానీ ఆ పర్యవేక్షణ ఉందా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పర్యవేక్షణ ఉందా అంటే పెద్దగా ఏం జరగల. ఎందుకంటే ఎక్కడికక్కడ ఏది గడప గడపకే మన ప్రభుత్వం అని చెప్పేసి వెళ్ళండి అని అంటున్నారు. అసలు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకి మరి డైరెక్ట్గా సీఎం గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాలే కదా. వీళ్ళందరితో సమీక్షలు చేసి ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పేసి అభిప్రాయాలు ఏమి ఉండవు. సో వన్ సైడెడ్గా వెళ్ళిపోయింది అని చెప్పి సాక్షాత్తు అక్కడ ఆయన క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళే బయటకు వచ్చేసి చెప్పారు కదా. సో ఆ విధంగా ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రిని తీసుకుని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ విద్యుత్కు సంబంధించిన వ్యవహారంలో మరి అప్పుడు ఎన్ని వివాదాలు జరిగినాయి ఆయన మొన్నే మాట్లాడటం కూడా జరిగింది. ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఎవరండి?
గొట్టిపాటి రవికుమార్ గారు, సో ఆయన ఎక్కడైనా వివాదాలకు ఉన్నారా? సో ఎక్కడికక్కడ ఆయన శాఖకు సంబంధించిన పనుల్లో ఆయన నిమగ్నం అయిపోయి ఉన్నారు కదా. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎక్కడైనా సరే ఎవరైనా సరే ప్రజలకి అందుబాటులో ఎవరున్నారు? గత ప్రభుత్వ హయాంలో మంత్రులుగా చేసిన వాళ్ళు అందుబాటులో ఉన్నారా? ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న వాళ్ళు అందుబాటులో ఉంటున్నారా? ఇక్కడ లీడర్షిప్ కూడా చూడాలి మనం. జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఎక్కడికక్కడ వాళ్ళని అలర్ట్ చేస్తూనే ఉన్నారు. మీరు ఏ విధంగా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అని చెప్పేసి క్యాబినెట్ సమావేశాల్లో మీ ముందు ప్లాన్, భవిష్యత్తు ప్లాన్ ఏంటి, ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకొని, సో అందులో ఏదైనా సరే దిద్దుబాటులో లేకపోతే కరెక్షన్స్ ఉంటే ఇమ్మీడియట్గా ఆయన అలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయండి అని చెప్పేసి ఆయన కరెక్షన్ చేస్తారు. ఎందుకంటే ఆయన అనుభవజ్ఞుడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అసలు క్యాబినెట్ మీటింగ్లు పెట్టినా ఏదైనా బిల్లు పాస్ చేయడానికి తప్పితే డిస్కషన్లు పెట్టి ఎలా చేస్తే బాగుంటుంది, మీరు అసలు ఏం చేస్తున్నారు అనేది ఎక్కడైనా ఉందా? పైగా పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఇచ్చే ఆదేశాలు ఏంటి అంటే, మీరు ప్రెస్ మీట్ పెట్టండి, వాళ్ళని టార్గెట్, వాళ్ళని తిట్టండి, వీళ్ళని తిట్టండి అని చెప్పేసి నేను చెప్పట్లేదండి. అక్కడ ఆ బాధలు అనుభవించిన వాళ్ళే చెప్పారు. ఆ పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత నేను ఎంతోమందిని ఎలక్షన్స్ ముందు ఇంటర్వ్యూస్ చేశాను. ఇంటర్వ్యూ చేసినప్పుడు కొంతమంది డైరెక్ట్గానే ఆన్ కెమెరా చెప్పగలిగారు, కొంతమంది చెప్పలేకపోయారు. ఆ చెప్పలేని వాళ్ళు కూడా ఆఫ్లైన్లో చెప్పారు. సో ఆ విధంగా జరిగింది. సో దీన్ని బట్టి కంపేర్ చేసుకోండి, ఎవరి లీడర్షిప్ ఎట్లా ఉంది, ప్రజలకి ఎవరిది కావాలి అనేది చాలా ముఖ్యం. సో ఇప్పుడు నేను ఈ కంపారిజన్ అంతా కూడా ఎందుకు చేస్తున్నాను? గుడ్ గవర్నెన్స్ ఎవరిస్తున్నారు? మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారా? ప్రస్తుతం కూటమి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో వస్తుందా? ఎందుకంటే పదే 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 వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నది ఏంటి? అంతెందుకు మన విజయసాయిరెడ్డి కావచ్చు, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, రోజా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, డైరెక్ట్గా అందరూ కూడా ఇదిగో ఈ 6 నెలల్లో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారినే కోరుకుంటున్నారు ఆయనని చెప్పేసి అంటున్నారు కదా. సో అందుగురించే ఇక్కడ ప్రజల ముందు ఇది దృష్టిలో పెడితే వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఇప్పుడు నేను డిసైడ్ చేయడానికో లేదా ఇంకోరు డిసైడ్ చేయడం కాదు, ప్రజలు అల్టిమేట్గా ప్రజాస్వామ్యం ఉన్న దేశంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. సో అందుగురించే ప్రజల ముందుకి ఈ యొక్క ఒపీనియన్ తీసుకురావాలి. వాళ్ళ ముందు పెడితే ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. సో ఆ ఒక్క ఉద్దేశంతోనే ఇక్కడ కంపేర్ చేయడానికి గల కారణం. అఫ్కోర్స్ చాలామంది భావించవచ్చు, అదేంటంటే ఇప్పుడు అసలు వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు కంపేర్ చేస్తున్నారు, కంపేర్ చేయకూడదు అది అని అంటారేమో. ఖచ్చితంగా కంపేర్ చేయాలి, ప్రజలకి ఆ యొక్క న్యాయ నిర్ణేతలుగా వదిలివేయాలి. సో ప్రజలు ఏం డిసైడ్ చేసుకుంటారు ఏంటి అనేది అది రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి. అఫ్కోర్స్ ఈ క్యాబినెట్లో కూడా ఎవరైనా సరే అవినీతి అక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి, ప్రజలకు తెలియాలి, ప్రజలు తీసుకురావాలి. ఒకవేళ మీ దృష్టిలో ఎవరైనా సరే ఇప్పటికీ ఏదైనా అవినీతి అక్రమాలకు పాల్పడినా ఏదైనా సరే బలవంతంగా ఇంకేదైనా చేస్తున్న ప్రజలను ఇబ్బంది పెడుతున్నా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. లేదా మీకు ఏదైనా ఇంటర్నల్ సోర్స్ ఉంటే వాళ్ళ ద్వారా మీరైనా సరే ప్రభుత్వాన్ని కన్వే చేయండి. అల్టిమేట్గా మనందరి కృషి దేనికి? ప్రజలకి మంచి పరిపాలన అందించాలి, ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ వీడియో చేయడం జరిగింది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నాటి మంత్రులు నేటి మంత్రులు ఎవరు బెస్టు అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు నేను చెప్పిన దానిపైన కూడా మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.